కొన్ని భోజనాలు పెడతా అంతా ఇయ్యాలా?
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు doctor Ambavaram Prabhakar Reddy, Assistant Director of Agriculture, Pulivendula, వ్యవసాయ సహాయ సంచాలకులు, పులివెందుల, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో పునర్జీవ ఆర్గానిక్స్ అనే ఒక బృహత్తరమైన కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క షాపును ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పునర్జీవ ఆర్గానిక్స్ అనే సంస్థ ఫౌండర్ అయినటువంటి మా బ్రదరు రామ్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా జీతాలు ముఖ్యం కాదు, జీవితాలే ముఖ్యమనే ఒక నినాదంతో లక్షలాది రూపాయలు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ లక్షలాది రూపాయల జీతాన్ని కూడా వదిలేసి ఈరోజు వాళ్ళిద్దరు కూడా దంపతులు సుచిత్ర అయితేనేమి, రామ్మోహన్ రెడ్డి అయితేనేమి, సమాజానికి మనం అందరం కూడా మంచి ఆహార, ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులు అందజేయాలా. ఏదైతే మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏదైతే హితబోధ చేశాడో, పుట్టిన వ్యక్తి గిట్టక తప్పదు, గిట్టిన వ్యక్తి పుట్టక తప్పదు, అనివార్యముగా ఆ విషయం గురించి శోకింపదగదని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి హితబోధ చేసినట్లు, సమాజానికి పుట్టిన వ్యక్తి ఏదైనా కానీ సమాజానికి శ్రేయస్సుగా, సమాజ హితం కోరుకునే విధంగా మనందరం కూడా ముందుకు పోవాలనే ఉద్దేశంతో జీతాల కంటే జీవితాలే ముఖ్యమని చెప్పేసి వారు జీవితాలను కూడా పణంగా పెట్టి ఈరోజు కొన్ని నెలల పాటు, ఏదైతే సుమారుగా 15 నెలల పాటు వేరు వేరు రాష్ట్రాలన్నీ కూడా రీసెర్చ్ చేసి సుమారుగా 12 రాష్ట్రాలకు చెందినటువంటి వివిధ రకాల ప్రోడక్ట్స్ అన్నీ కూడా ప్రకృతి ద్వారా పునర్జీవం అయితేనేమి, ఆహారం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి నాణ్యమైన ఆహార ఉత్పత్తులు అందరినీ కూడా సమాజానికి అందించాలనే ఒక గొప్ప నినాదంతో ఈరోజు ఈ యొక్క పునర్జీవ ఆర్గానిక్స్ అనే యొక్క సంస్థను స్థాపించి మన వైఎస్ఆర్ జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంచడానికి ప్రత్యేకమైన కార్యాచరణ ప్రణాళికలను సిద్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకందరికీ తెలుసు, గత 40 సంవత్సరాలకి ఇప్పటికి చూసుకున్నట్లయితే కనుక గత 40 సంవత్సరాల కిందట అన్నీ కూడా న్యాచురల్గా దొరికేటి నీరైతేనేమి, ఫుడ్ అయితేనేమి, ఆహార ఉత్పత్తులు అయితేనేమి, అన్నీ కూడా న్యాచురల్గా దొరికే ఉత్పత్తులు అన్నీ కూడా మనం తినేవాళ్ళం. ఈ రోజు అన్నీ కూడా కృత్రిమంగా, ఈవెన్ ఇప్పుడు వాటర్ అయితే మనకు వాటర్ ప్లాంట్ ద్వారా, ఆహార ఉత్పత్తులు అయితే ప్యాకింగ్ కానీ, ప్రాసెసింగ్ కానీ, అన్నీ కూడా ప్రిజర్వేటివ్స్ కానీ అన్నీ కూడా పెరిగిపోయి రకరకాల జబ్బులకు అంతా కూడా నిలయంగా మారిపోయింది. ఎందుకంటే గత 40 సంవత్సరాలకి ఇప్పుడు తీసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, లివర్ కానీ, కిడ్నీస్ కానీ, క్యాన్సర్ కానీ ఇవన్నీ కూడా రావడానికి ప్రధానమైన కారణాలు ఏంటంటే మనం తినే ఆహారం యొక్క ఉత్పత్తులు మరియు వాటి ఆచరణ పద్ధతులు మనందరం కూడా సరిగ్గా పాటించకపోవడం వల్ల ఇవన్నీ కూడా వ్యాధులకు నిలయంగా మనందరం కూడా మారడం జరిగింది. ముఖ్యంగా భవిష్యత్తులో మన యొక్క మానవాళి మనుగడకు సక్రమంగా ఉండాలంటే, మానవాళి మనుగడను కాపాడుకోవాలంటే ఆరోగ్యకరమైనటువంటి ఆనందదాయకమైన జీవితాన్ని గడపాలంటే న్యాచురల్గా పండించినటువంటి సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులే శరణమని చెప్పేసి మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా భవిష్యత్తులో రానున్న 10 సంవత్సరాల తర్వాత మనం తీసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మానవాళి మనుగడ రెండు విధాలుగా ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే మానవాళి జనాభా సాంద్రత పెరుగుతూ ఉంది, డెన్సిటీ పాపులేషన్ పెరుగుతూ ఉంది. ఒక పక్క యాక్సిడెంట్ ద్వారా చనిపోయే యొక్క వ్యక్తుల కంటే కూడా క్యాన్సర్ ద్వారా వచ్చే కారకాల వల్ల కూడా మనం ఎక్కువ మంది చనిపోయేదానికి అవకాశం ఉంది. ఆ యొక్క క్యాన్సర్ కారకాలన్నిటి కూడా మనం తినేటువంటి ఆహార ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వివిధ రకాల ఇనార్గానిక్ ఫర్టిలైజర్స్, ముఖ్యంగా ఎరువులు అయితేనేమి, క్రిమిసంహారక మందులు అయితేనేమి, ఇవన్నీ కూడా కలుషితమైపోయి మనం తినే యొక్క ఆహార ఉత్పత్తులు అన్నింటిలో కూడా పెస్టిసైడ్ రెసిడ్యూస్ అన్ని కూడా ఉండడం వల్ల మన ఆరోగ్యాన్ని అనారోగ్యం చేసుకోవడంలో ప్రధానమైన కీలక పాత్ర పోషిస్తున్నాయి. ముఖ్యంగా Food Security Standards Authority of India ఏదైతే మనకు కొన్ని స్టాండర్డ్స్ ఏదైతే చెప్పారో, ఏదైనా కానీ నాణ్యమైన ఆహార ఉత్పత్తులు అన్నింటి కూడా మూడు పారామీటర్స్ ద్వారా మనము గమనించాలి. ఆ మూడు పారామీటర్స్ ఏంటంటే మనం ముఖ్యంగా పెస్టిసైడ్ రెసిడ్యూస్, క్రిమి సంహారక మందులు కానీ రసాయనిక ఎరువుల యొక్క రెసిడ్యూస్ దాంట్లో అవశేషాలు ఎన్ని ఉన్నాయని చెప్పేసి అది ఒక పరీక్ష చేస్తారు. దాంతోపాటు మన ఆహార ఉత్పత్తుల్లో ఈ హెవీ మెటల్స్, ముఖ్యంగా మెర్క్యూరీ కానీ లెడ్ కానీ ఇవన్నీ హెవీ మెటల్స్ ద్వారా వచ్చినటువంటి కారకాల యొక్క టెస్టింగ్ చేస్తాము. దాంతోపాటు టాక్సిన్స్, ముఖ్యంగా అప్లోటాక్సిన్ కానీ ఇవన్నీ కూడా ఈ మూడు రసాయనిక కారకాల వల్ల మనకి ఏ విధంగా అయితే మనకు ఆహారంలో నాణ్యతకు లోపించిందో ఆ నాణ్యత లోపించడానికి మనకు FSSAI అని చెప్పేసి Food Security Standards Authority of India అని చెప్పేసి ప్రత్యేకంగా 2006లో సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా వచ్చినటువంటి సర్టిఫికేషన్ ద్వారా మనము ఇవన్నీ కూడా టెస్ట్ చేసుకొని ఇక్కడ ఉత్పత్తులన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వీళ్ళిద్దరు కూడా సాఫ్ట్వేర్లో పనిచేసి సమాజానికి మనం ఏదో ఒకటి మంచిగా ఉపయోగపడాలా, మన పట్టణానికే కాకుండా రాష్ట్రానికి కూడా కొంత ఇలాంటి ఉత్పత్తులన్నీ కూడా దిగుమతి చేసుకొని ఇంపోర్ట్ చేసుకొని ఇవన్నీ కూడా మనము ప్రజానికానికి అందజేస్తే బాగుంటుంది ఉద్దేశంతో 12 రాష్ట్రాల్లో ఏదైతే మనకు సేంద్రియ కార్బన్ యొక్క కంటెంట్, ఆర్గానిక్ కంటెంట్ కార్బన్ శాతం ఎక్కువ నుండి ఫర్టైల్ సాయిల్స్ ముఖ్యంగా ఈ అస్సాం కానీ మేఘాలయ కానీ కేరళ కానీ వాటన్నిటిలో కూడా ఈ యొక్క ఉత్పత్తులన్నీ కూడా పండించిన ఉత్పత్తులన్నీ కూడా మీడియేటర్ ద్వారా కాకుండా నేరుగా రైతులు ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసుకొని వారి దగ్గర నుంచి దిగుమతి చేసుకొని అత్యధిక నుండి సరసమైన ధరలతోటి ఈ సమాజానికి అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ అన్ని రకాల ప్రోడక్ట్స్ అన్ని కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన రామ్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, సుచిత్ర అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఇలాంటి ఉత్పత్తులన్నీ కూడా సమాజంలో ఫ్యూచర్లో మన యొక్క పట్టణానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నుండి వాళ్ళందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఆన్లైన్ మార్కెటింగ్ కూడా ప్రత్యేకంగా ఉండి చొరవ తీసుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇవే కాకుండా ఈ యొక్క ప్రోడక్ట్స్ ముఖ్యంగా మిల్లెట్స్ కానీ, పల్సెస్ కానీ, సీరియల్స్ కానీ, కొన్ని కేరళ సంబంధించిన ఆయుర్వేదిక్ మందులు కూడా ఇక్కడ వాళ్ళతో టైఅప్ అయ్యి అన్ని రకాలుగా ప్రోడక్ట్స్ పెట్టారు. కాబట్టి ఫ్యూచర్లో రానున్న కాలంలో ఈ యొక్క సంస్థను మరింత విస్తరించడానికి, మరిన్ని ప్రోడక్ట్స్ అన్ని కూడా పరిచయం చేయడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి మీడియా మిత్రులు, మీడియా సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరందరూ కూడా సమాజానికి తెలియజేయాలా. సమాజంలో అందరూ కూడా ఇలాంటి ఆహారమైనటువంటి నాణ్యమైనటువంటి ఆహార ఉత్పత్తులన్నీ కూడా వాడినప్పుడు సమాజంలో ఆరోగ్యకరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా మనం ప్రమోట్ చేయాలా. రానున్న కాలంలో మన మానవాళి మన మనుగడకు కాపాడుకోవడానికి సేంద్రియ నాణ్యమైన ఆహార ఉత్పత్తులన్నింటినీ కూడా మనం ప్రమోట్ చేసి వాటిని అన్ని వాడినప్పుడు మన ఆరోగ్యంగా ఉండడమే కాకుండా 10 మందికి సమాజంలో కూడా మనము ఆదర్శంగా ఉండడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, బృహత్తరమైన కార్యక్రమానికి విచ్చేసిన మీడియా సోదరులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ యొక్క ప్రత్యేకంగా వీరికి అభినందిస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి 24/7 అత్యవసర సేవలు. నవజాత శిశువుల ప్రత్యేక నిపుణురాలు doctor T Shruti, neonatal super specialist, MBBS, DNB, paediatrics, Rainbow Hyderabad, doctor NB DM neonatology, Fernandez hospital, Hyderabad. ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణుడు, పీడియాట్రిక్ మరియు neonatal intensivist doctor VC Lokesh Kumar, MBBS, DCH, DNB, paediatrics, Rainbow Hyderabad, fellowship in neonatology, fellowship in PICU, IDPCCM, KIMS Hyderabad. మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అత్యాధునిక సదుపాయాలతో కూడిన NICU, PICU development clinic. Hyderabad, Kurnool తరహాలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా నవజాత శిశువులు పుట్టిన వెంటనే ఏడవకపోవటానికి అత్యున్నత వైద్యం థెరపాటిక్ హైపోథెర్మియా ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో 10వ వంతు ఖర్చుతో ఇవ్వటం జరిగింది. మరియు వారిని మానసిక వికలాంగులు కాకుండా చేయటం జరిగింది. తక్కువ ఖర్చుతో అత్యున్నత సేవలు, మీ ఆరోగ్య రక్షణకు వారాహి సూపర్ స్పెషాలిటీ. అత్యవసర వైద్య సేవలు, సరైన సమయంలో సరైన చికిత్స కోసం preterm newborn care, NICU, paediatric critical care unit, PICU, phototherapy, పురిటి పిల్లల కామెర్లు, తక్కువ బరువు లెస్ దాన్ 1000 గ్రామ్స్ మరియు నెల తక్కువ లెస్ దాన్ 30 వీక్స్ గల శిశువులకి ప్రత్యేక వైద్య సేవలు. Neonatal and paediatric ventilators, CPAP, paediatric dialysis, family centred care, fits, asthma, ఇతర దీర్ఘకాలిక జ్వరాలకు సరైన చికిత్స ఇవ్వబడును. అధునాతన లాబొరేటరీ, ప్రత్యేక గదులు, సెంట్రల్ ఆక్సిజన్ వంటి ప్రత్యేక సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సురక్షితమైన మెరుగైన వైద్య సేవలు. సంప్రదించండి వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి, పోసిన కాంపౌండ్, బీమార్ట్ ఎదురుగా, ప్రొద్దుటూరు. సెల్ 9177348793.